దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన జగిత్యాల జిల్లా ధర్మపురిలో గణనాథుని సన్నిధిలో అంగారక సంకష్టహర చతుర్థి పూజలు ఘనంగా జరిగాయి. మంగళవారం సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గల హేరంబ గణపతి మూల విరాట్టుకు ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు వేద పండితులు కన్నుల పండవగా నిర్వహించారు. భారీగా భక్తులు తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు జక్కు రవీందర్, వేద పండితులు పాలపు ప్రవీణ్ కుమార్ శర్మ, స్థానిక అర్చకులు విశ్వనాథ శర్మ, బుజ్జ సంతోష్ కుమార్, రాజగోపాల్, ద్యావల్ల సాయి కుమార్, దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు, దేవస్థానం సీనియర్ అసిస్టెంట్ అల్వాల శ్రీనివాస్, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈరోజు సంకటహార చతుర్థి. ఈరోజు విశేషం ఏంటంటే మంగళవారం నాడు చవితి రావడాన్ని చాలా విశేషం. ఇది మనకి ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి రోజు ఎవరైతే ఆ గణపతిని దర్శనం చేసుకొని ఆ వ్రతాన్ని పాటిస్తారో, వ్రతం అంటే ఈ సంకటహర చతుర్థి వ్రతం ముఖ్య నియమం ఏంటంటే చంద్రోదయం అయినాక భోజనం చేయడం అనేది, ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి చంద్రుని దర్శనం చేసుకున్నాక భోజనం చేయడం అనేది ఈ సంకటహర చతుర్థి నియమం. ఎవరైతే ఈ నియమాన్ని పాటిస్తారో వారికి సర్వ విఘ్నాలు తొలగి విజయాలు కలుగుతాయని చెప్పబడ్డది. అదేవిధంగా ధర్మపురి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో హేరంబ గణపతికి ఈరోజు సంకటహర చతుర్థి సందర్భంగా విశేష పూజ, అష్టోశతనామార్చన, హారతి, మంత్రపుష్పాలు జరిగాయి. ఇంకా స్వామివారిని దర్శించండి, సర్వ విఘ్నాలు తొలగించి ఆ స్వామి తప్పకుండా మీకు విజయం కలిగిస్తాడు. స్వస్తి.